సోమవారం నల్గొండ నియోజకవర్గ స్థాయి రాజకీయ శిక్షణ తరగతులు స్థానిక ఎఫ్సిఐ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి, సిపిఎం రాష్ట్ర నాయకులు మిరియం వెంకటేశ్వర్లు పాల్గొని మాట్లాడారు.
సోమవారం నల్గొండ నియోజకవర్గ స్థాయి రాజకీయ శిక్షణ తరగతులు స్థానిక ఎఫ్సిఐ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి, సిపిఎం రాష్ట్ర నాయకులు మిరియం వెంకటేశ్వర్లు పాల్గొని మాట్లాడుతూ, దేశంలో నేటికి కూడు గూడు నీడ లేని ప్రజలు ఉన్నారని, ప్రజలందరికీ సమాన అవకాశాలు కల్పించి భూమిలో వాటా, పనికి తగ్గ వేతనంకై పోరాడుతామని తెలిపారు. నేడు కేంద్రంలోని bjp పాలకులు దోపిడీదారులకు, పెట్టుబడిదారులకు ఈ దేశ సంపదను కారుచౌకగా కట్టబెట్టి మానవ శ్రమను దోపిడీ చేయుటకు అవకాశం కల్పిస్తుందని అన్నారు. కులం పేర, మతం పేర మనుషుల మధ్య చీలికలు సృష్టిస్తూ యథేచ్ఛగా తమ స్వార్థ రాజకీయాలు నడుపుతుందని విమర్శించారు. ప్రజలు చైతన్యవంతమై పోరాడి ఈ విధానాలను మార్చాల్సిన అవసరం ఉందని, ఏకైక మార్గం మార్కిస్ట్ సిద్ధాంతమే పరిష్కార మార్గమని అన్నారు. రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలని, కార్మికులకు శ్రమకు తగ్గ వేతనం, వ్యవసాయ కార్మికులకు సరియగు వేతనాలు అందించాలని అన్నారు. ప్రజలు పెద్ద ఎత్తున పోరాటంలోకి రావాలని తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పాలడుగు నాగార్జున, సయ్యద్ హాషం, పాలడుగు ప్రభావతి, జిల్లా కమిటీ సభ్యులు ఎండి సలీం, దండెంపల్లి సత్తయ్య, నన్నూరి వెంకటరమణారెడ్డి, తుమ్మల పద్మ, కొండ అనురాధ, మండల కార్యదర్శి మన్నెం భిక్షం, కందుల సైదులు తదితరులు పాల్గొన్నారు.